ఆనంద వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కావడంతో ఇక తెలిసిన వాళ్ళందరినీ పిలుస్తారనమాట పూజకి. ఇక అందరూ వస్తారు. ఇటు శరణ్య, అనన్య రెడీ అవుతారు. అనన్య ఏమో ఇక ఫుల్గా నగలు వేసేసుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇటేమో ఆ శరణ్య మాత్రం కొంచెం సింపుల్గానే రెడీ అవుతుంది. ఇక పూజకి వచ్చిన వాళ్ళందరితో చాలా కలివిడిగా బాగా వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తూ బాగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట శరణ్య. ఇక వచ్చిన వాళ్ళు ఆనందతో ఇలా అంటూ ఉంటారు, నిజంగా మీ చిన్న కోడలు ఎంత కలుపుగోలుగా ఎంత బాగా మాట్లాడుతుందండి, నిజంగా మీ ఇంటికి ఈ కోడలు మాత్రం కరెక్ట్ అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అప్పుడు ఆనంద అంటుంది, మా కోడలు మా ఇంట్లో అందరికీ ఆనందాలు పంచడానికే వచ్చింది అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఈ లోపల సత్యనారాయణ స్వామి వ్రతం కదా, ఇక పూజలో ప్రసాదం ఆల్రెడీ శరణ్య చేసేసి ఉంటుందన్నమాట. కిచెన్లో రెడీగా ఉంటుంది ప్రసాదం. ఇక కావాలని చెప్పి అనన్య వెళ్ళి ఒక బాటిల్లో ఏదో మందు ఉంటుందన్నమాట. ఆ మందు ఆ ప్రసాదంలో కలిపేస్తూ ఉంటుంది. పక్కనే కాంచన కూడా ఉంటుంది. ప్రసాదం చేస్తావే ప్రసాదం, ఈ ప్రసాదం తిన్న వాళ్ళందరూ అట్నుంచి అటే వెళ్ళిపోతారు, అప్పుడు ఉంటుందిలే నీకు అని చెప్పి కలిపేసి పక్కకు వచ్చేస్తుంది. మరోపక్క లీలావతి అంటుంది, అమ్మ శరణ్య ప్రసాదం చేసావు కదా, వెళ్ళి తీసుకురా, పూజలో పెట్టాలి అని చెప్పి ఇక ఇటు పంతులు గారు కూడా ప్రసాదం తీసుకురమ్మంటారనమాట. ఇక కిచెన్లోకి వెళ్ళి శరణ్య ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి పంతులు గారికి ఇస్తుంది. మరి ఆ ప్రసాదం వచ్చిన వాళ్ళందరూ తింటారా లేదంటే ఇంకేమైనా అవుతుందా? కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.